Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
ఉపాధ్యాయ మిత్రులకి నమస్కారము. ఈరోజు ఎస్ఏ టూ మార్క్స్ ఎంట్రీకి లింక్ అనేది ఎనేబుల్ చేయబడింది. కాబట్టి మీరు ఏ విధంగా మార్క్స్ ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, దీనికి గాను ముందుగా మనం ఏం చేయాలంటే ఇక్కడ డిపార్ట్మెంట్ అని ఉంది, డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేయండి. ఈ డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ LEAP APP అనేది ఈ విధంగా చూపిస్తుంది. ఇందులో మీ యొక్క యూజర్ నేమ్ అడుగుతుంది. ఇక్కడ ట్రెజరీ కోడ్ ఎంటర్ చేస్తారు. ఫేషియల్ అటెండెన్స్ యాప్ ఏదైతే వాడుతున్నారో మీ యొక్క ట్రెజరీ కోడ్ ఎంటర్ చేస్తారు. మీరు ఏదైతే పాస్వర్డ్ యూజ్ చేస్తున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తారు. తర్వాత లాగిన్ మీద క్లిక్ చేస్తారు. ఈ విధంగా లీప్ యాప్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎంటర్ అయిన వెంటనే మీకు ఈ విధంగా మీ యొక్క టిస్లో ఉన్నటువంటి ఫోటో, మీ పేరు, మీ డెసిగ్నేషన్ చూపిస్తుంది. ఈ విధంగా ఈ ఆరు టైల్స్ అనేవి చూపించటం జరుగుతుంది. ఈ ఆరు టైల్స్ ఇంపార్టెంట్ టైల్స్. ఈ ఆరు టైల్స్లోనే మనకి ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. School, student, teacher, governance, కమ్యూనికే communication, dash boards అని ఇలా ఆరు టైల్స్ ఉంటాయి. మనము మార్క్స్ ఎంట్రీ చేసేదానికి మనము ఏం చేయాలంటే స్టూడెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. స్టూడెంట్ ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఈ ఫోర్ ఆప్షన్స్ చూపిస్తాయి. అందులో మీరు యాక్షన్స్ మీద క్లిక్ చేయాలి. యాక్షన్స్ యాక్షన్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఐదు ఆప్షన్లు చూపిస్తాయి. ఇందులో మీరు student assessment student assessment tile ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మరొక నాలుగు టైల్స్ మీకు దర్శనమిస్తాయి. ఇందులో మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి student marks entry sub tile మీద మీరు క్లిక్ చేయాలి.
క్లిక్ చేసిన తర్వాత మీరు ఇప్పుడు క్లాస్ టీచర్గా మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నారా, సబ్జెక్ట్ టీచర్గా ఎంటర్ చేయాలనుకుంటున్నారని ఇంకొక రెండు సబ్ ఆప్షన్స్ వస్తాయి. మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు క్లాస్ టీచర్ అనుకోండి, క్లాస్ టీచర్ మీద సెలెక్ట్ చేసుకోండి. లేదు మీరు సబ్జెక్ట్ టీచర్ అనుకోండి, సబ్జెక్ట్ టీచర్ మీద సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను క్లాస్ టీచర్ అనుకున్నప్పుడు క్లాస్ టీచర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఇట్లా సైడ్కి స్క్రోల్ చేస్తే, స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ ఎస్ఏ టూ ఉంది. ఎస్ఏ టూ ఇది మీడియం, తెలుగు మీడియం ఈ school. Three four five five classes class టీచర్గా ఉన్నాను. ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఏ సెక్షన్ సెలెక్ట్ చేసుకున్నాము, తర్వాత స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ విధంగా మనకి మార్క్స్ ఎంట్రీకి ఈ విధంగా చూపిస్తుంది. ఇప్పుడు ఫిఫ్త్ క్లాసు స్టూడెంట్కి నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అటెండెడ్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ థర్టీ మార్క్స్కి ట్వంటీ మార్క్స్కి చూపిస్తుంది. థర్టీ మార్క్స్కి వచ్చేసి fifteen multiple choice questions, each question carries two marks కాబట్టి fifteen into two thirty marks ఇక్కడ మనం ఎంటర్ చేయాలి ఫిఫ్టీన్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్కి. తర్వాత twenty questions four marks eight marks ఇచ్చున్నారు, ఫోర్ మార్క్స్ సిక్స్ మార్క్స్ కూడా అట్లా ఇచ్చున్నారు. కాబట్టి ట్వంటీ మార్క్స్కి సంబంధించి మనము అక్కడ ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది రెండు విభాగాలుగా మనం ఫిఫ్టీకి వేసుకొని ఉండాలి, థర్టీ ట్వంటీకి వేసుకొని ఉండి అక్కడ మార్క్స్ ఎంటర్ చేసి సేవ్ చేసుకోవాలి. ఈ విధంగా సబ్జెక్ట్కి తెలుగు ఉంది, అక్కడ కూడా అటెండెడ్ క్లిక్ చేసుకొని ఇక్కడ మార్క్స్ ఎన్ని అయితే అన్ని ఎంటర్ చేసుకొని సేవ్ చేయాలి. అన్ని సబ్జెక్టులు ఆ విద్యార్థికి ఎంటర్ చేసి సేవ్ చేసిన తర్వాత ఆ యొక్క విద్యార్థికి ఎదురుగా రెడ్ కలర్ బదులు గ్రీన్ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ మీరు రెడ్ కలర్ ఉంది, మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత గ్రీన్లోకి మారటం గమనిస్తారు. ఈ విధంగా ఇది ఎస్ఏ టూ మార్క్స్ అనేది ఎంట్రీ చేసుకునే విధానం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you, thank you very much.
బండి ఏది?